జై భీమ్ ప్రజాసేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా ఉస్మానియా క్యాంపస్ ఈ విప్లవాల కిల్లా ఈరోజు ఈ గడ్డ మీద మేము జై భీమ్ ప్రజాసేన రాష్ట్ర అధ్యక్షునిగా నా పేరు బీరం సతీష్ కుమార్. ఈరోజు తెలంగాణ రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయండి. ఈ రాజకీయాలు మొత్తము డ డై డైవర్షన్ పాలిటిక్స్గా ఈరోజు మొదలైనవి. ఈరోజు ప్రజాపాలన చేయకుండా, ప్రజలల్లో వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకుండా ఈరోజు ఓ మూసి అనేది ఒకటి తీసుకొచ్చి ఈ మూసి ఈ ఇండ్లను ఈరోజు హైదరాబాదు ప్రాంతంలో పేద ప్రజలను ఈరోజు మరి బు కూడు గూడు మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము కూడు గూడు నివాస గృహాలను ఏర్పాటు చేయాలని మరి శ్రీమతి సోనియా గాంధీ మరి అదేవిధంగా ఇందిరమ్మ కానించి ఉన్న ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి రేవంత్ రెడ్డి సీఎం చేసిన తర్వాత ఈరోజు హైదరాబాద్ ప్రాంతంలో పేదోళ్ళ ఇండ్లను కూలగొట్టడము ఏ మాత్రము ఈరోజు ఈ పేద ప్రజలు ఒప్పుకునే పరిస్థితిలో లేరు. కాబట్టి ఈరోజు జై భీమ్ ప్రజాసేన రాష్ట్ర అధ్యక్షున నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఈరోజు ఈ ప్రభుత్వము ఇలాంటి చర్యలు మరి పూర్తిగా దీన్ని మరి ఏ ప్రజలు కూడా దీన్ని ఈ ఈ అంగీకరిస్తలేరు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఈరోజు పేదల ప్రభుత్వం చెప్పుకుంటా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు దీన్ని ఎవరు అంగీకరిస్తలేరు. సీఎం రేవంత్ రెడ్డి గారి రాజకీయాల పైన దృష్టి పెట్టి ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, సీఎం వచ్చిన తర్వాత అంతా అలజడి సృష్టిస్తూ ఉండు. కాబట్టి ఇది మరి కాంగ్రెస్ మరి పెద్దలు ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా పోతే ఏపీ రాజకీయాలు చూసుకుంటే లడ్డూతోని రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇండస్ట్రీ వాళ్ళను తిట్టారు, ఈ విధంగా అన్నారు, డ్రగ్స్ ఈ ఈ విధంగా ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. ప్రజలకు మరి ఎలాంటి మరి ఈ ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్లు అందించకుండా మరి ప్రజల్ని డైవర్షన్ పాలిటిక్స్లలో నడిపిస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజలలో చైతన్యం జరగాలి, ప్రజలలో చర్చ జరగాలి. కాబట్టి ఈ దళితు బడుగు బలైన వర్గాలు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కాంగ్రెస్లో మరి మంచి నాయకుణ్ణి, మరి మంచి ప్రజలకు న్యాయం చేసే నాయకుణ్ణి మరి మరి సీఎం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఉస్మానియా క్యాంపస్ నుంచి నేను ఒక విద్యార్థి సంఘాల నుంచి వచ్చిన నాయకునిగా జై భీమ్ ప్రజాసేన తరపున.